Land mafia పెరుగుతున్న హైదరాబాద్తో పాటు లక్షల్లో ఉన్న స్థలాలు కోట్లలోకి మారాయి. మాఫియా ల్యాండ్ మాఫియా అయింది. కబ్జాలు చేస్తారు, అడిగితే చంపేస్తారు.
మార్ మార్.
మీరు ఏ కన్స్ట్రక్షన్ చేయండి, వచ్చి వాళ్ళ వాటా వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు, లేదా కిడ్నాప్లు చేస్తారు. ఎక్స్టార్షన్. జనం పోలీసులు కలిసి వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినా ఈ కోర్టుల్లో ఆ కేసులు తేలవు, వాళ్ళు చేసిన మర్డర్లు ప్రూవ్ అవ్వవు.
ఇక్కడ సంతకం పెట్టండి. చల్ చల్.
ఈ ఎంటైర్ నెట్వర్క్ లీడ్ చేస్తున్న ఒకే ఒక్కడు ఆలీభాయ్. ఆ ఒక్క పేరు చెప్తే చాలు,
అలీబాయ్ తెలీదా నీకు?
వాడు మాత్రం కనిపించడు. ఎప్పుడు విదేశాల్లోనే ఉంటాడు. ఇక్కడ మాత్రం దందా రన్ అవుతూనే ఉంటుంది. వందల కోట్లు సంపాదించాడు.
ఈ నారాయణేవుడు?
వాడు సెపరేట్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నాడు. ఈ మధ్యన స్ట్రాంగ్ అవుతున్నాడు. ఆలీభాయ్ అంటే వీడికి పడదు. ఎప్పటి నుంచో వీళ్ళిద్దరికీ రైవలరీ. వీడికి రైట్ హ్యాండ్ బండ్ల గణేష్ గాడు. అందరూ ఒకటే, చంపడం, భయపెట్టడం, డబ్బులు లాక్కోవడం. మొబైల్లోనే సగం పనులు అయిపోతూ ఉంటాయి.
సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రీ నగర పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. వస్తూనే ల్యాండ్ మాఫియాపై ధ్వజమెత్తారు. డ్యూటీలో జాయిన్ అయిన నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే పోలీస్ ఎన్కౌంటర్లలో ఎనిమిది మంది క్రిమినల్స్ మరణించడం జరిగింది. ఖాద్రీ రాకతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు హర్షం వ్యక్తం చేశారు.
ఒకడిని కొట్టాలి.
పేరు?
మల్లేష్.
ఇందిరానగర్ మల్లేషా?
వాడి ఏరియాలోనే కొట్టాలి.
పేమెంట్ చెప్పావా?
మీలో ఎవరు కొడతారు?
కొట్టేది మేం కాదు, పండు. రేపొద్దున ఇందిరానగర్లో పరిగెత్తించి పరిగెత్తించి మరీ కొడతాడు.
షెడ్ బాగుంది, కొట్టుకోవటానికి మాత్రం ఉండాలి.
ఎవడరా నువ్వు?
పేరు చెప్తే కానీ తన్నులు తినవా?
నన్నే కొట్టడానికి సుపారీ తీసుకుంటారా నువ్వు?
ఆల్రెడీ తీసేసుకున్నా. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
అరే షట్ రా.
కొంచెం తెరిచిపెట్టుకో అమ్మా, పారిపోవటానికి ఉంటుంది.
ముయ్ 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 ముయ్రా ముయ్ తెరుస్తుంచావరా నీ. ఇదిగోరా తాళం.
అరే రే రే రే, తాళం అన్నా దగ్గర పెట్టుకోవాల్సింది.
ఏం చేస్తావురా?
మీ అమ్మ మీదొట్టు, నీకు పగలకపోతే నన్ను అడగరా.
మధ్యలో మామ ఎందుకు రా?
నిన్ను కొట్టడానికి మరి మా అమ్మ ఎందుకురా? నీ
పొండ్రా పొండ్రా.
నీకు కాదురా, ఆడికి పగలాలి. అన్నయ్య తెరుచుకోవట్లేదా?
Good morning sir, నా పేరు Anand sir. Joining report.
Shooting వచ్చా?
మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్.
అక్కడ గన్నుండి తీసుకో.
Yes sir.
Load చేయి.
చేశాను సార్.
నన్ను కాల్చు.
సార్ చచ్చిపోతారు సార్.
కాల్చు. పోనీ నేను నిన్ను కాల్చనా?
వ- వద్దు సార్.
కాలుస్తావా కాల్చనా? లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు. One two three. Miss అయిందేరా?
అదే అర్థం కావట్లేదు సార్.
మరి అదే నువ్వు తెలుసుకోవాల్సిందేంటంటే ట్రైనింగ్లో వాడిన గన్స్ బానే ఉంటాయి, కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేమీకిచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంగి ఉంటాయి, తగులుతుందనే గ్యారంటీ లేదు. సో గన్ ఇలా పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ముంటే డిపార్ట్మెంట్లో ఉండు. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఎవరినిది?
అమలాపురం సార్.
అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా?
బాగుంటారు సార్.
నా పేరు Vishwanath sir. Real estate business. మాదాపూర్లో site కొన్నాను. ఓ రౌడీ షీటర్ డబ్బులేమని నన్ను బెదిరిస్తున్నాడు సార్.
ఏం పేరు వాడిది?
Satti.
Sattanna.
Yes sir.
నేను చూసుకుంటానే, వెళ్ళు.
అన్న బావున్నా.
మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు. వాడికి ఈ మధ్య నువ్వు ధమ్కి ఏదైనా ఇచ్చావా?
కిడ్నాప్ చేస్తానని చెప్పినా.
మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు.
అట్లాగే అన్నా.
మీరు ఇక్కడే ఉండండి రా, నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను. నాన్న క్యారేజ్.
ఏరా, నిన్నెక్కడికి వెళ్ళావు? మొన్నెక్కడికి వెళ్ళావు?
అది
ఇవాళ క్యారెట్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా?
ఇప్పుడే వస్తా ఉండండి రా.
ఎక్కడికి?
ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది, మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా.
ఉంటే
నా వైపు అదలా చూస్తూ ఉంటుంది.
నువ్వు ఎదవని తెలియక బాగుంటే లవ్ చేసేస్తావా?
చాలా బాగుంటుందిరా.
మనకెందుకురా లవ్? రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా? అంటే మరీ బాగుంటే ఏం చేయలేం అనుకో. ఇదేంటి ఇలా ఉంది?
One and two and three and four, five and six and seven and eight. Repeat again. Left and right and left and left and one and two and three and four, five and six and seven and eight. Left stretch, right stretch, left and right, left and right and left again and right.
Guys, just keep doing, I'll be back.
సిగ్గు లజ్జ లేదు, భయం భక్తి లేదు, గాడిదలాగా దున్నపోతులాగా.
Excuse me sir, బయట నుంచి ఎవరో చూస్తున్నారు, కాస్త ఇబ్బందిగా ఉంది.
ఏమా? రేయ్, ఏంట్రా అక్కడ తినేస్తారా అమ్మాయిల్ని? కామ పిశాచల్లా ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు. Out, take them out.
ఏంట్రా చూడకూడదా? వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే. సంగతి మీ నాన్నతో చెప్పు.
Three and two and.
దేవుడా.